కరీంనగర్ కేంద్రంలో క్రీడా ప్రియులను ఒక్కచోటకు చేర్చిన ఏఆర్ డిఎస్పీ శశిధర్ స్మారక వాలీబాల్ పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం 30 జట్లు పాల్గొన్న ఈ టోర్నమెంట్లో క్రీడా ఉత్సవం ఉప్పొంగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కరీంనగర్ 2 టౌన్ సిఐ సృజన్ రెడ్డి దివంగత డిఎస్పీ శశిధర్ సతీమణితో కలిసి టోర్నమెంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ సృజన్ రెడ్డి మాట్లాడుతూ డిఎస్పీ శశిధర్ గారి మరణం తీరని లోటు. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు, కానీ ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచిపోతాయని అన్నారు. క్రీడల ద్వారా యువతలో క్రమశిక్షణ, జట్టుగా పనిచేసే భావన పెంపొందుతుందని కూడా ఆయన పేర్కొన్నారు. కరీంనగర్ కేంద్రంలో శశిధర్ స్మారక పోటీలు క్రీడా ప్రియులను మర్చిపోలేని అనుభూతిని మిగిల్చాయని అన్నారు.
గారు, దేవయ్య గారు భోజన.
దీనికి సంబంధించి ఆర్గనైజర్స్ ఖాజా కావచ్చు, తన మిత్ర బృందం కావచ్చు, సార్ తోటి అసోసియేట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చేసి సార్ని అంటే మన మధ్యలోనే ఉన్నారు, తను ఎక్కడున్నా మన మధ్యలోనే ఉన్నారు అనే రకంగా తనను గుర్తు చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ రోజు అంటే ఎక్కువ మంది ఏంటి సరే అయిపోయిందా 11 రోజుల కార్యక్రమాల తర్వాత వాళ్ళని మర్చిపోవడము అట్లా ఇట్లా, కానీ ఫ్యామిలీ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేదు. కానీ బయట వాళ్ళు కూడా గుర్తుపెట్టుకున్నారు అని అంటే అది ఆయన గొప్పతనం. ఎందుకంటే మన ఎంతోమంది పుడుతూ ఉంటారు, వెళ్తుంటారు, కానీ వారిని గుర్తుపెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే తనను మిస్ అవ్వడం చాలా అంటే మా ఆయన లేని లోటునైతే మేము ఎవరి ద్వారా అయితే ఫుల్ఫిల్ చేసుకోలేము. ఎందుకంటే సార్ తోటి నాకున్న పర్సనల్ అనుభవం కూడా, నేను యాజ్ ఏ ఎస్ఐగా ఇక్కడ ఉన్నప్పుడు సార్ నాకు ఒక పెద్ద అన్నయ్య లెక్కనే వాస్తవంగా. అంటే నేను స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇంట్రెస్టే, ఏదున్నా కానీ గ్రౌండ్లో ఎప్పుడు పరిగెత్తించడము, లేదా ఇంకా ఎంకరేజ్ చేయడము, మోటివేట్ చేయడము. తను హ్యాండ్బాల్ ప్లేయర్ అని తెలుసు, బట్ వాలీబాల్ ప్లేయర్ అని కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది మన వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత. కానీ సార్ మాత్రం వెరీ ఫిట్, అంటే ఎంత యాక్టివ్గా ఉంటుండేనో పక్కన వాళ్ళని కూడా అంతే యాక్టివ్గా ఉండేటట్టు మోటివేట్ చేసేవాడు. అక్కడ ఉండే కానిస్టేబుల్స్ని కావచ్చు, ఇతర ఎస్ఐలను కావచ్చు, ఎవరైనా సరే గ్రౌండ్లో ఉన్నంతసేపు ఒక వాళ్ళ లోపల బూస్టప్ ఎనర్జీ ఇట్లా నింపేవాడు.